J six News Telangana.
Karimnagar parliament ఎంపీగా పోటీ చేయుచున్న మన బోయినపల్లి వినోద్ కుమార్ గారి రోడ్ షోలో భాగంగా మూడో వార్డు నుంచి పూదరి రవీందర్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్దల సూచనల మేరకు టౌన్ ప్రెసిడెంట్ అన్వర్ మరియు సమన్వయ కమిటీ అధ్యక్షులు గోవింద్ రవి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మున్సిపల్ చైర్మన్ రజితక్క అండ్ అనితక్క వైస్ చైర్మన్ వారి సూచనల మేరకు వారి ఆదేశానుసారంగా మూడవ వార్డు నుంచి మేము రోడ్ షోకు బయలుదేరుచున్నాము. మహిళలు, పెద్దలు, వృద్ధులు, యువకులు చాలామంది మాకు అందుబాటులో ఉండి మాకు మద్దతు ఇస్తూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. వినోద్ కుమార్ గారికి ఓటు వేయడానికి కారణాలు చాలా ఉన్నాయి. మనకు కరీంనగర్ జిల్లాకు సిద్దిపేట్, మెదక్, వేములవాడ, సిరిసిల్లకు పోయే ట్రైను ఆయన దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు పెట్టి రైలు నిర్మాణం చేపట్టినారు. ఆల్రెడీ అది రన్నింగ్లో ఉంది, సిద్దిపేట వరకు నడుస్తుంది. సిద్దిపేట నుంచి సిరిసిల్ల, వేములవాడ, కరీంనగర్ వరకు నూతన నిర్మాణం జరుగుతున్నది. అందులో అదొకటి. దాని తర్వాత మనకు కావాల్సిన వరద కాలువకు సంబంధించిన వర్క్స్ మొత్తం టోటల్ కంప్లీట్ అయింది. దాని కాస్ట్ ఇరవై నాలుగు వందల కోట్ల రూపాయలు, రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతోటి వరద కాలువ నిర్మాణం ఎత్తిపోతల పథకం పూర్తి చేయడం జరిగింది. ఏమున్నా డిస్ట్రిబ్యూట్స్ కెనాలి నీళ్లు స్టోరేజ్ చేసుకున్న తర్వాత విడడమే బాకీ ఉంది, ఎత్తిపోయడం కూడా జరిగింది. సమయానుకూలాలు లేవు కాబట్టి అది కొంచెం ఆగిపోయింది. ఇప్పుడు జస్ట్ ఇప్పుడున్న వాళ్ళు దాన్ని సహకరిస్తే ఎంపీగా మన వినోద్ కుమార్ గెలిచిన తర్వాత వెంటనే దాని నిర్మాణం చేపట్టి పొలాలకు, పంట పొలాలకు నీళ్లు విడుదల చేయడం జరుగుతుంది. మనం ఈ అవకాశాన్ని, ఇంత మంచి నాయకుణ్ణి ఎట్టి పరిస్థితుల్లో మనం వదులుకోవద్దు. వినోద్ కుమార్ గారికి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాలను. దాని తర్వాత మనకు కావాల్సిన Medak, Siddipet, Husnabad, Elkathurthy national highway four line ఆయన హయాంలో మంజూరు చేసి నిధులు విడుదల చేయిస్తేనే ఈ రోజు నిర్మాణం జరుగుతున్నది. మీరు ఊహించండి, వచ్చే డిసెంబర్ ఇరవై నాలుగు డిసెంబర్ వరకు హుస్నాబాద్ పట్టణ రూపురేఖలు మొత్తం మారిపోతాయి. ఇప్పుడున్న హుస్నాబాద్ హుస్నాబాద్ అయినా అనే స్థితికి వస్తుంది. పెద్ద ఎత్తున రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అటు పోతారం కంప్లీట్ అయింది, ఇటు పందిల వరకు కంప్లీట్ అయింది. హుస్నాబాద్ ఒకటే బాకీ ఉంది. సిటీ కాబట్టి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి నైట్ నిర్మాణం చేయాలని మేము కోరినాము. దానివల్ల కొంచెం ఆగుతున్నారు. మిషన్ భగీరథ ఇంటింటికి నల్ల నీరు కానీ, వరద కాలువ కానీ, కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డకు సంబంధించిన పర్మిషన్లు మొత్తం దగ్గర ఉండి వినోద్ కుమార్.